పిరమిడ్స్ శుద్ధప్రాచ్యం మీద ఉన్నాయి అని చెప్పారు. ఓకే అండి. ఇప్పుడు అదేవిధంగా మెక్సికోలో చీచన్ ఇట్జా CHICHEN Itza, CHICHEN ITZA. స్పెల్లింగ్తో పాటు ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా మీరు గూగుల్ ఎర్త్లో సెర్చ్ చేయండి, అదేవిధంగా యూట్యూబ్లో చూడండి. అది కూడా మన మయుడి యొక్క సంతతి అండి. వాళ్ళు వలస వెళ్ళినప్పుడు, అంటే ఆనాటి కాలంలో వలస వెళ్ళినప్పుడు మెక్సికోలో చీచన్ ఇట్జాలో అక్కడ ఒక కట్టడం కట్టారండి. చీచన్ ఇట్జా అనే కట్టడం ఉంది. అది పూర్తిగా దిక్కులకు లేదండి, మన మయుని సంతతే వాళ్ళే కట్టారు. పూర్తిగా విదిక్కులకు ఉంది. దిక్కులకే ఉండడం, దిక్కులకే ఉండాలి అనడం కరెక్ట్ కాదు. విదిక్కులకి మన మయుని సంతతి వాళ్ళే కట్టారు. చీచన్ ఇట్జా అనే గొప్ప కట్టడం అండి అది ఆనాటి కాలంలో. ఇప్పుడు కూడా ఇది శాశ్వతంగా ఉంది. మీరు ఒకసారి సెర్చ్ చేయండి యూట్యూబ్ ఛానల్స్లో, మీకు దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుస్తుంది. అంటే ఇక విషయం ఏంటంటే దిక్కులే మంచివి, విదిక్కులు చెడ్డవి అనేది కాదండి, అన్నీ మంచివే.